ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమల కొండపై భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనం టికెట్స్ కలిగిన భక్తులకి దర్శనానికి ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ప్రతిరోజు ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అయినా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా వైభవ్ గారు, ఓం నమో వెంకటేశాయ. అక్క, మార్చి నెలకి అమ్మవారి దర్శనం టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు చెప్పండి అని అడుగుతున్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో మార్చి నెలకి సంబంధించిన 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఫిబ్రవరి 24వ తారీఖున రిలీజ్ చేసే అవకాశం ఉందండి. ఈ టికెట్స్ రిలీజ్ కి సంబంధించి టీటీడీ నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా ముందుగా మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ సూర్య రాయల్ గారు, నమస్తే మేడం, శ్రీవారి మెట్లు మార్గంలో దర్శనం టోకెన్స్ ఇస్తున్నారా? తిరుపతిలో ఎక్కడెక్కడ టోకెన్స్ ఇస్తారు? ఏ టైమింగ్ లో ఇస్తారు? ఎలా తీసుకోవాలి? ప్లీజ్ ఇన్ఫర్మేషన్ మేడం అని అడుగుతున్నారు. ముందుగా ప్రతిరోజు శ్రీవారి మెట్టు మార్గంలో స్టార్టింగ్ పాయింట్ లోనే రోజు 5000 టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. మీరు శ్రీవారి మెట్టు మార్గం స్టార్టింగ్ పాయింట్ లో ఉదయం 6 గంటల కల్లా చేరుకుంటే మీరు ఆ టోకెన్స్ తీసుకొని ఆ నడక మార్గంలో నడిచైనా తిరుమలకి చేరుకోవచ్చు, లేదా బస్ మార్గం ద్వారా వెహికల్ అయినా తిరుమల కొండపైకి చేరుకోవచ్చండి. ఇది శ్రీవారి మెట్టు మార్గానికి సంబంధించి. ఇకపోతే తిరుపతిలో 3 ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత రష్ ఎక్కువగా కన ఉంటే ఆ టోకెన్స్ అనేవి ఉదయం 6 గంటల కల్లా కంప్లీట్ అయిపోతే, రష్ కొంచెం తక్కువగా ఉంది అంటే ఉదయం 7 లేదా 8 లేదా 9 గంటల వరకు కూడా అందుబాటులో ఉంటాయి. రష్ ఇంకా తక్కువగా ఉంది అంటే ఒక్కో రోజు సాయంత్రం 4 లేదా 5 గంటల వరకు కూడా ఈ టోకెన్స్ అందుబాటులో ఉంటాయి. అంటే ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ తెల్లవారుజామున 3 గంటలకు ఇవ్వడం స్టార్ట్ చేశాక డిపెండ్ ఆన్ రష్ బట్టి ఆ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మీ వద్ద ఆధార్ కార్డు అనేది ఉండాలి. అండ్ మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఈ టోకెన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది భక్తులు కూడా ఖచ్చితంగా ఆ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో ఉండి ఎవరికి వాళ్ళే ఆ టోకెన్స్ అనేవి తీసుకోవాలండి. ఒక్కరికి ఒక టోకెన్ మాత్రమే ఇస్తారు.
ఒకవేళ మీరు తిరుపతికి వచ్చే సమయానికి ఆఫ్లైన్లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ కానీ, శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే ఆ దివ్య దర్శనం టోకెన్స్ కానీ ఆ రోజుకు సంబంధించిన కోటా అనేది కంప్లీట్ అయిపోయాయి, టోకెన్స్ అందుబాటులో లేవు అనుకోండి. అలాంటప్పుడు మీరు ఎటువంటి టోకెన్స్ లేకుండా డైరెక్ట్గా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్ళి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ ధర్మ దర్శనంకి కొంచెం ఎక్కువ టైం పట్టే అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ పూర్ణిమా రెడ్డి గారు 300 రూపీస్ దర్శనం టికెట్ బుక్ చేసుకున్న 30 డేస్లో వర్చువల్ సేవా దర్శనం అలో చేస్తారా మేడం అని అడుగుతున్నారు. అలో చేస్తారండి. అంటే మీరు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ని బుక్ చేసుకున్న తేదీ నుండి 30 రోజుల లోపు ఆర్జిత సేవా టికెట్ని కావచ్చు, లేదా వర్చువల్ సేవా దర్శనం టికెట్ని కావచ్చు, అంగ ప్రదక్షిణం సేవా దర్శనం టికెట్ కావచ్చు, ఇలా మీరు ఏ దర్శనం టికెట్ని బుక్ చేసుకున్నా మీరు ఆ టికెట్స్ ద్వారా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా వేరు వేరు దర్శనం టికెట్స్ అండి. అలాగే నెక్స్ట్ ప్రణీష్ కుమార్ గారు, మేడం మేము ఫిబ్రవరి 15కి సహస్ర దీపాలంకరణ సేవ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం, ఈ సేవ కూడా క్యాన్సిల్ అయ్యిందా అని అడుగుతున్నారు. ఆర్జిత సేవల్ని కేవలం ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి రోజు మాత్రమే క్యాన్సిల్ చేశారండి. అంటే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ, ఈ 4 రకాల ఆర్జిత సేవల్ని రథసప్తమి రోజు అంటే ఫిబ్రవరి 16వ తేదీకి పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగింది. అండ్ తోమాల, అర్చన, ఇంకా సుప్రభాతం ఈ 3 సేవలు ఆ తేదీలో ఏకాంతంగా నిర్వహిస్తారు. మిగిలిన తేదీలో అంటే ఫిబ్రవరి 15వ తేదీన టీటీడీ వారు ఎలాంటి ఆర్జిత సేవలను రద్దు చేయలేదండి. మీరు బుక్ చేసుకున్న సహస్ర దీపాలంకరణ సేవా టికెట్తో మీరు 15వ తేదీ తిరుమలకు వచ్చి ఆ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ రఘు గారు, ఎస్ఎస్టీ టోకెన్ కోసం ఒరిజినల్ ఆధార్ కార్డు ఉండాలా ఆర్ జిరాక్స్ కాపీ అయినా సరిపోతుందా అని అడుగుతున్నారు. మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే కంపల్సరీ ఒరిజినల్ ఆధార్ కార్డునే క్యారీ చేయండి. ఒకవేళ ఒరిజినల్ ఆధార్ కార్డు లేకపోతే అలాంటప్పుడు మీ నేము అండ్ మీ ఐడి ప్రూఫ్ నెంబర్ అన్నీ కూడా బాగా క్లియర్గా కనిపించి జిరాక్స్ కాపీని తీసుకొని వస్తే యాక్సెప్ట్ చేస్తారండి. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ నాగబాబు గారు, 15th ఫిబ్రవరి దివ్య దర్శనం టోకెన్లు శ్రీవారి పాదాల మార్గంలో ఇస్తారా లేదా మేడం అని అడుగుతున్నారు. ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి కారణంగా ఆ ముందు తేదీ ఆ మరుసటి తేదీ అంటే ఫిబ్రవరి 15, 16, 17 ఈ 3 తేదీలలో తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ ని ఇంకా శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ ని ఈ రెండింటినీ కూడా టీటీడీ వారు రద్దు చేస్తున్నారండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఎవరైతే ఫిబ్రవరి 15, 16, 17 తేదీల్లో ఎటువంటి టికెట్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వస్తున్నారో ఆ భక్తులు మీరు తిరుపతిలో దిగిన తర్వాత ఎటువంటి టికెట్స్ లేకుండానే డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్లి స్వామివారిని ధర్మ దర్శనం మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఆదిత్య గారు, సుపదం ఎంట్రీలో వెళ్ళేటప్పుడు మొబైల్ ఫోన్ లాకర్ ఉంటుందా? 300 రూపీస్కి వెళ్ళేటప్పుడు తీసుకుంటారు, అలా సుపదం ఎంట్రీ వాళ్ళకి తీసుకుంటారా అని అడుగుతున్నారు. 300 రూపీస్ క్యూ లైన్ లో ఉన్న విధంగానే సుపదం మార్గం ద్వారా దర్శనంకి వెళ్లే భక్తులకి స్టార్టింగ్ లోనే రైట్ సైడ్ లో లగేజ్ డిపాజిట్ కౌంటర్ ఉందండి. అన్ని రకాల దర్శనాలకి వెళ్లే భక్తులకి ఆ దర్శనం క్యూ లైన్లలోనే లగేజ్ డిపాజిట్ కౌంటర్స్ అనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ సుపదం మార్గం ద్వారా దర్శనంకి వెళ్లే భక్తులకి ఆ మార్గం స్టార్టింగ్ పాయింట్ లో రైట్ సైడ్ లో లగేజ్ డిపాజిట్ కౌంటర్ ఉంటుంది. అలాగే 300 రూపీస్ క్యూ లైన్ లో వెళ్లే భక్తులకి ఆ టికెట్ స్కానింగ్ కౌంటర్ కి ఫ్రంట్ సైడ్ లో లగేజ్ డిపాజిట్ కౌంటర్ ఉంటుంది. అలాగే ఫ్రీ దర్శనంకి వెళ్లే వాళ్ళకి కావచ్చు, అంగ ప్రదక్షిణం, సీనియర్ సిటిజన్, ఇలా ప్రతి దర్శనంకి వెళ్లే భక్తులకి ఆ దర్శనాల క్యూ లైన్లలోనే మీకు లగేజ్ డిపాజిట్ కౌంటర్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. అలాగే నెక్స్ట్ అనిల్ యాదవ్ గారు మార్చి 1కి 300 రూపీస్ టికెట్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు. టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో ఏప్రిల్ నెల వరకు అన్ని టికెట్స్ ని రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. మీకు మార్చి నెలలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీకున్న మార్గం ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ అనేవి కొన్ని కొన్ని తేదీలకి అందుబాటులో ఉన్నాయి. ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీతో పాటుగా కొన్ని టూరిజం ప్యాకేజెస్ లో కూడా ఈ టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు అవి చెక్ చేసుకొని మీకు కావాల్సిన తేదీకి ఈ టికెట్స్ అవైలబుల్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని ఆ టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. అలాగే నెక్స్ట్ ప్రసాద్ గారు ఓం నమో వెంకటేశాయ, తిరుమలలో ఆఫ్లైన్ లో రూమ్ బుకింగ్ కౌంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అని అడుగుతున్నారు. తిరుమల కొండపై ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కౌంటర్స్ అనేవి ప్రస్తుతం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ఉన్నాయండి. గతంలో అయితే 4-5 ప్రదేశాల్లో ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ కౌంటర్స్ ఉండేవి. ప్రస్తుతం ఆ కౌంటర్స్ అన్నింటినీ కూడా సిఆర్ఓ ఆఫీస్ వద్దకి షిఫ్ట్ చేసి కేవలం ప్రస్తుతం సిఆర్ఓ ఆఫీస్లో మాత్రమే ఆఫ్లైన్లో రూమ్స్కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కౌంటర్స్ని టీటీడీ వారు ఏర్పాటు చేశారు. మీరు ఖచ్చితంగా తిరుమలలో ఆఫ్లైన్లో అకామిడేషన్ పొందాలి అనుకుంటే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 7 గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి ఆఫ్లైన్ లో సిఆర్ ఆఫీస్ వద్ద రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఉదయం 7 గంటల తరువాత తిరుమలకి చేరుకొని ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పట్టే అవకాశం ఉంటుంది. లేదు మీరు ఉదయం 11, మధ్యాహ్నం 12 గంటల తరువాత తిరుమలకి చేరుకున్నారు అంటే ఆ టైంలో ఆఫ్లైన్ లో రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకునేదానికి కౌంటర్స్ ఓపెన్ లో ఉంటే మీరు రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కానీ మీకు రూమ్ అలాట్ అవ్వడానికి చాలా టైం పట్టే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ టైంలో రూమ్స్ ఖాళీలు లేవు అంటే రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్స్ ని కూడా క్లోజ్ చేస్తారండి. మీరు తిరుమలకి చేరుకున్న సమయానికి ఇలా ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్స్ ని క్లోజ్ చేసి ఉన్న అలాంటి భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఇలాంటి భక్తులందరూ కూడా ఉచితంగా వసతి సదుపాయాన్ని పొందడానికి టీటీడీ వారు లాకర్ సదుపాయాన్ని తిరుమలలో అందుబాటులో ఉంచారు. ఈ లాకర్స్ మొత్తం 4 ప్రదేశాల్లో ఉంటాయండి. ఒకటి పద్మనాభ నిలయం, దీనినే PAC 5 అంటారు. ఇది తిరుమలలో బాలాజీ బస్టాండ్ లోనే ఉంటుందండి. 2 మాధవ నిలయం, దీనినే PAC 2 అంటారు. ఇది బాలాజీ బస్టాండ్ నుంచి మీరు బయటకు వచ్చాక కొంచెం దగ్గరలోనే అంటే వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. 3 యాత్రి సదన్, దీనినే PAC 1 అంటారు. ఇది సిఆర్ ఆఫీస్ నుంచి మీరు అలా కొంచెం ముందుకు పైకి వెళ్లారు అంటే సిఆర్ ఆఫీస్ కి దగ్గరలోని యాత్రి సదన్ 1 అనేది ఉంటుందండి.
4 Yatri Sadan 3, దీనినే PAC 3 అంటారు. యాత్రి సదన్ 1 నుంచి మీరు అలా కొంచెం పైకి నడుచుకుంటూ వెళ్ళారు అంటే వాకబుల్ డిస్టెన్స్ లోనే, అంటే పాంచజన్యం గెస్ట్ హౌస్ కి బ్యాక్ సైడ్ లోనే ఈ యాత్రి సదన్ 3 అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మీరు ఆఫ్లైన్ లో లాకర్స్ అనేవి పొందవచ్చు. తిరుమల కొండపై ఈ 4 ప్రదేశాల్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారు. ఈ 4 ప్లేసుల్లో కూడా లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్, అలాగే తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉంటాయి. భక్తులు తిరుమల కొండపై ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోగలరు. ఇకపోతే దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి 3వ తారీఖు శనివారం రోజున 69,232 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 26,536 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,22,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొద్ది వరకు పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 20 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 14 నుంచి 16 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ SST tokens ను కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.